శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ శివదూతి శివదూతి కాళరాత్రిగా పిలువబడినటువంటి ఆ శివదూతిచే సృష్టింపబడినటువంటి ఆ కన్యకా గణాలు, ఈ కన్యకా గణాలన్నీ కూడా శివదూతి భగవంతుణ్ణి ప్రార్థించడం వలన పరమేశ్వరుడు ప్రసాదించినటువంటి ఆహారాన్ని అవన్నీ కూడా మహాప్రసాదంగా స్వీకరించి వాళ్ళందరూ కూడా ఆయనకి సాష్టాంగపడి నమస్కారం చేశారు. చేసిన తర్వాత ఆ కాళరాత్రిని గురించి ఇక్కడ విశేషమైనటువంటి విశేషం విషయం ఏంటంటే, ఆ కాళరాత్రిని గురించి అంటే ఆ శివదూతిని సాక్షాత్తు పరమేశ్వరుడే స్తుతించాడు అని చెప్పి మనకి పద్మపురాణం అంతర్గతంగా చెప్తూ ఉన్నారు. అటువంటి అద్భుతమైనటువంటి స్తుతి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. జయస్వదేవి చాముండే జయ భూతాపహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. విశ్వమూర్తియుతే శుద్ధే విరూపాక్షి త్రిలోచనే భీమరూపే శివే విద్యే మహామాయే మహోదరే. మనోజయే మనోదుర్గే భీమాక్షి క్షుభితక్షయే మహామారీ విచిత్రాంగి గీత నృత్య ప్రియే శుభే. వికరాళీ మహాకాళీ కాళికే పాపహారిణి పాశహస్తే దండహస్తే భీమహస్తే భయానకే.
చాముండే జ్వల మానాస్యే తీక్షణ్ దంష్ట్రే మహాబలే శివయాన ప్రియే దేవి ప్రేతాసనగతే శివే భీమాక్షి భీషణే దేవి సర్వభూత భయంకరి కరాళి వికరాళే చ మహాకాళీ కరాళిని కాళీ కరాళ విక్రాంతే కాళరాత్రి నమోస్తుతే సర్వ శస్త్రభృతే దేవి నమో దేవ నమస్కృతే అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడు ఆ కాళరాత్రిని స్తుతించాడు అని చెప్పి ఇందులో చెప్పబడింది. ఇలాగా ఈ పరమేశ్వరుడు ఇలా స్తుతించిన తర్వాత ఈ అధ్యాయము, ఈ స్తుతి, ఈ రెండు కూడా అత్యంత పవిత్రమైనటువంటివని, ఈ స్తుతిని ఎవరైతే చేస్తారో వారు పుష్కర తీర్థ జలస్నానం చేసినటువంటి పుణ్యం వారికి కలుగుతుందని, అలాగే రాజ్య ఐశ్వర్య వాహన లాభాలన్నీ కూడా కలుగుతాయని చెప్పి ఫలశ్రుతిగా చెప్పబడింది. అంతేకాకుండా ఈ కాళరాత్రి మహాత్మ్యం గురించి విన్న, ఈ కాళరాత్రి దేవిని స్తుతి చేసిన వారికి పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందని, అలాగే ఈ స్తోత్రం ఏ ఇంట్లో అయితే అందుబాటులో ఉంటుందో అక్కడ తప్పకుండా కూడా అనేకమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయని చెప్పి మనకు పద్మపురాణంలో చెప్పబడుతోంది. ఇంకా భీష్ముడు అడిగినటువంటి మరొక ప్రశ్న వైపు పులస్త్యుడు వెళ్తూ ఉన్నాడు. అదే ప్రేతము, అసలు ఈ పిశాచములు వీటి యొక్క జన్మ ఏమిటి, వీటికి ముక్తి ఎప్పుడు కలుగుతుంది అని చెప్పి అంతకుముందు అడిగాడు. దాని గురించి చెప్తున్నాడు. సత్పురుషులతో సంభాషించటం, లేదంటే పుణ్యతీర్థాలను సేవించటం, ఇవి అత్యంత ఫలదాయకమైనటువంటివి అని చెప్పి మనకి పురాణాలన్నీ కూడా చెప్తూ ఉంటాయి. ఏమిటి ఈ సత్సంగ గోష్ఠి అంటే, సాధారణంగా మనిషి యొక్క నైజము, మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుందంటే, కాస్త సమయం దొరికితే ఒక మంచి విషయాన్ని కానీ ఒక భగవద్ విషయాన్ని కానీ ఆలోచించడం వదిలేసి ఎవరి మీదైనా ఏదైనా ఎవరి గురించైనా అక్కడ లేని వారి గురించి మాట్లాడుకోవటం, లేదంటే విమర్శించుకోవటం, ఇంకా ఘోరంగా దూషించటం, ఇలాంటివన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉండేటటువంటివి. అలాగే మనసు అనేటటువంటిది చాలా చంచలమైనటువంటిది, ఒకచోట స్థిరంగా ఉండదు, చెడు వైపు ఎక్కువగా ఆకర్షింపబడుతూ ఉంటుంది. అందువలన అటువంటి మనసుని పరిభ్రమించకుండా నిగ్రహించడం అనేటటువంటిది ఒక గొప్ప ప్రక్రియ. అది అందరి వల్ల కూడా సాధ్యమయ్యేటటువంటిది కాదు. అందువల్ల మన ఆలోచనలు మంచి వైపు వెళ్ళాలన్నా, చెడు వైపు మరలకుండా ఉండాలన్నా సత్సంగము అనేటటువంటిది శ్రేయోదాయకమైనటువంటిది. నలుగురితో కూర్చుని నాలుగు మంచి విషయాలు మాట్లాడుకున్నప్పుడు మనసు ఆ నాలుగు మంచి విషయాల చుట్టలే పరిభ్రమిస్తుంది తప్పితే చెడు విషయాల జోలికి పోవటం కష్టం అవుతుంది అప్పుడు. కాబట్టి అటువంటి సత్సంగ గోష్ఠి కానీ లేదు పుణ్యతీర్థాలు సేవించటం. సాధారణంగా చూడండి, ఒక సినిమాకో లేదంటే ఒక బహిరంగ ప్రదేశానికో మరొక చోటకో వెళ్ళినప్పుడు ఉండేటటువంటి ఆలోచన మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలా భిన్నంగా ఉంటుంది. దేవాలయానికి వెళ్ళంగానే ఆలోచనలో మార్పు అనేది వస్తుంది. తప్పకుండా అది మన యొక్క పురోగతికి ఉపయోగపడుతుంది. అందున విశేషమైనటువంటి పుణ్యతీర్థాల్లో సేవించటం మరీ ఉత్తమం, శ్రేయోదాయకం. ఎందువలనంటే ఎందరో మహానుభావులు, ఎంతోమంది యోగీశ్వరులు, ఎంతోమంది గొప్పవారు, సత్పురుషులు ఆ ప్రాంతానికి వచ్చి ఉంటారు, ఆ ప్రాంతంలో నడిచి ఉంటారు. వారి పాదధూళి మనకి సోకినా కూడా మనకి పుణ్యమే. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి పుణ్యమైనటువంటి తీర్థాలను సేవించడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి చెప్తూ, మనం ఏదైనా సరే ఏదో ఒక ప్రామాణికత కావాలి. అందుకని దానికోసం ఒక కథని ఇక్కడ చెప్తూ ఉన్నారు. పూర్వకాలంలో సదాచార సంపన్నుడు, వేద వేదాంగ పారంగతుడు, వ్రతనిష్ఠుడు, అయినటువంటి ఒక సత్పురుషుడు, ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఏమిటి వ్రతనిష్ట అంటే, సాధారణంగా మంచి విషయాలని తెలుసుకోవటం, మంచి విషయాల గురించి చదువుకోవటం, మంచి విషయాలని నలుగురికి చెప్పటం తప్పకుండా మంచిదే. కానీ అలా చెప్తూ దాన్ని ఆచరించేట ఆచరించగలిగినటువంటి వాడు మహానుభావుడు అవుతాడు. అంటే కేవలం మనం ఒకరికి చెప్పటం వల్ల, తెలుసుకోవటం వల్ల వచ్చేటటువంటి ఫలితం కన్నా దాని ఆచరణలో ఎక్కువ వచ్చేటటువంటి ఫలితం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కేవలం ఒక మంచిని తెలుసుకోవటం, మంచిని చెప్పటం దానివల్ల ప్రయోజనం లేదు. కానీ దాన్ని ఆచరించటం అనేటటువంటిది విపరీతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ బ్రాహ్మణుడు అటువంటి వాడు, వ్రతనిష్ఠుడు. ఏదైతే తాను చెప్తాడో దాన్ని పాటిస్తాడు. అలాగే క్షమ, దయ, సహనం ఇవన్నీ కూడా కలిగినటువంటి వాడు, అహింసాపరుడు, అతిథి ప్రియ వ్రతదీక్ష కలిగినటువంటి వాడు. అంటే పూర్తిగా సదాచార సంపన్నుడు, అంటే చక్కని ఆచారాలన్నీ కూడా పాటించేటటువంటి వాడు. ఈయన ఒకసారి తీర్థయాత్రలు చేయాలనేటువంటి సంకల్పంతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఈయన ప్రతి పుణ్యతీర్థంలో కూడా స్నానం చేస్తూ చక్కగా అక్కడ భగవద్ విషయాలన్నీ కూడా నలుగురితో పంచుకుంటూ, నలుగురు గురించి నలుగురి నుంచి తెలుసుకుంటూ ఈయన ఆ తీర్థయాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. పుష్కర తీర్థ ప్రాంతాన్ని చేరుకున్నాడు. ప్రాతకాలాన్ని స్నాన జపాదులన్నీ కూడా పూర్తి చేసుకున్నాడు. ఆయన బయలుదేరి అక్కడి నుంచి పుష్కర తీర్థం నుంచి మరో ప్రాంతానికి బయలుదేరి వెళ్ళిపోతుంటే ఒక నిర్జనమైనటువంటి అటవీ ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతంలో ఐదుగురు వికృత రూపంలో ఉన్నటువంటి పురుషుల్ని చూశాడు. వీళ్ళు చూడటానికి చాలా ఘోరంగా ఉన్నారు. వీళ్ళ రూపాలు కూడా చాలా వికృతంగా ఉన్నాయి. ఒక్కసారి వాళ్ళని చూస్తే చాలా అంటే ఒక్కసారి భయం కలిగిస్తుంది, అలాగే గుండె దిటవు తప్పుతుంది. అయితే కొంచెం గుండె ధైర్యాన్ని తెచ్చుకుని అలాగే నిలబడ్డాడు. వాళ్ళు కూడా ఈయన్నేమి చేయలేదు. అలాగే ఈయన కూడా అంతకంటే ముందుకు అడుగు వేయలేదు, అలాగే ఉండిపోయాడు. కాసేపు అయిన తర్వాత సర్దుకుని వాళ్ళందరితో, మీ అందరు ఎవరు, ఎందుకని మీకు ఇటువంటి వికృతమైనటువంటి రూపాలు కలిగే, మిమ్మల్ని చూస్తేనే భయంగా ఉంది కదా, మీరు అసలు ఇక్కడ ఎందుకున్నారు, ఈ నిర్జనమైనటువంటి ప్రదేశంలో మీరు ఎందుకున్నారు అని చెప్పి ఈయన అడగంగానే వాళ్ళందరూ కూడా, మేము మా కథ గురించి అసలు తెలుసుకోవాలని చెప్పి అడిగినటువంటి మొట్టమొదటి వ్యక్తివి నువ్వే. మమ్మల్ని చూసి భయపడి పారిపోయేవాళ్ళు లేదు, అలా పారిపోతూ మాకు ఆహారం అయ్యేటటువంటి వాళ్ళు తప్పితే ఇలా అడిగినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. మేము ఆకలి దప్పులతో అలమటిస్తూ ఇలా పడిపోయాం. ఎప్పుడు పడిపోయామో మాకే తెలియదు. ఇదిగో ఇప్పుడే మెలకు వచ్చింది, నువ్వు వస్తుంటే మెలకు వచ్చింది, నువ్వు ఇలాగా మమ్మల్ని అడిగావు అని చెప్పి వాళ్ళందరూ అనగానే ఈయన కొంచెం భయాన్ని పక్కన పెట్టి మరింత ధైర్యంతో, మీరు చెప్పేటటువంటి విషయం ఏదో ఉందో అది ఆసక్తికరంగా ఉంది, మీ గురించి మీరు కొంచెం వివరంగా చెప్పండి అని చెప్పి చెప్పిన తర్వాత అప్పుడు వాళ్ళలో వాళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పడం మొదలు పెడుతూ, పెద్దగా చెప్పుకోదగినంత గొప్ప విషయాలు ఏమీ లేవు మా గురించి, మాది చాలా భయంకరమైనటువంటి దీనమైనటువంటి గాథ, అయినా నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను విను. నా పేరు పర్యుషితుడు, పేర్లను జాగ్రత్తగా వింటూ ఉండండి. రెండోవాడు శుచీముఖుడు, మూడోవాడు శీఘ్రగుడు, నాలుగోవాడు రోహకుడు, ఆఖరిన ఉన్నటువంటి వాడు అంటే ఐదో వాడు లేఖకుడు. అంటేనే బ్రాహ్మణుడు ఆశ్చర్యంగా అడిగాడు, మీకు ఇవి పెట్టిన పేర్లా, లేదంటే ఇవి మీ కర్మల వల్ల మీరు చేసేటటువంటి పనుల వల్ల వచ్చినటువంటి పేర్లా అంటే వాళ్ళన్నారు, అయ్యా ఇవి మా పేర్లో కాదో మాకు తెలియదు, కానీ మేము చేసేటటువంటి కర్మల వలన మాకు వచ్చినటువంటి పేర్లే, మేము చేసే పని చూసి మాకు పెట్టినటువంటి పేర్లు. పర్యుషితుడు అంటే ఎంగిలి పదార్థాలన్నీ కూడా తాను తినేసి మిగిలినటువంటి ఎంగిలి పదార్థాలన్నింటినీ కూడా వీడు పది మందికి పెడుతూ ఉండేవాడు. అందుకని పర్యుషితుడు అనేటటువంటి పేరు వచ్చింది. ఇంకా సూచీముఖుడు అనేటటువంటి వాడు ఎవరైనా తన దగ్గరికి అయ్యా మాకు ఏదైనా ఆకలిగా ఉంది కొంచెం పెట్టండి అని చెప్పి వస్తే వాళ్ళందరికీ ఆహారాన్ని ఇచ్చి వాళ్ళు ఆహారం తింటుండగా వాళ్ళని పుల్లలతో పొడిచి ఆనందిస్తూ ఉండేవాడు. ఇంకా శీఘ్రగుడు అనేటటువంటి వాడు ఎవరైనా దానం చేయమని వచ్చినా, ఎవరైనా ఏదైనా కావాలని సహాయం కోసం వచ్చినా వెంటనే వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి శీఘ్రంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవాడు.
ఇంకా రోహకుడు, ఈ రోహకుడు అనేటటువంటి వాడు ఏదైనా తింటూ ఉన్నప్పుడు ఎవరైనా కనుక తన దగ్గరికి వస్తే ఎక్కడ తాను తినేటట్లో వాట అడుగుతారో, తాను తినేటటువంటి పదార్థాన్ని వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి వేగంగా ఎక్కడికక్కడికో పైకి వెళ్ళిపోతూ ఉండేవాడు. అంటే తన ఇంటి మీద పైకి వెళ్ళిపోయేవాడు, లేదంటే ఏదైనా చెట్టును ఎక్కేసేవాడు, ఇలాగా వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇంకా చివరన ఉన్నటువంటి వాడు వీడు మహాపాపిష్టివాడు, లేఖకుడు అనేటివాడు. అస్మాకమసి పాపిష్టో లేఖకో నమనామతః. వీడు వీడంత దౌర్భాగ్యుడు అసలు ఇంకెవడు లేడు. ఈ లేఖకుడంత దౌర్భాగ్యు దౌర్భాగ్యుడు దౌర్భాగ్యుడు ఎవడు కూడా లేడు. ఇవి మా గతాలు, మా కర్మల వల్లనే మాకు ఇటువంటి పేర్లు వచ్చాయి. అలాగే నువ్వు చూసే ఉంటావు, తన దగ్గర ఆహారానికి వచ్చినటువంటి వాళ్ళని గుచ్చి గుచ్చి వినోదించేవాడే ఆ సూచిముఖుడి మొహం నిండా కూడా ముళ్ళే ఉన్నాయి. చాలా శీఘ్రంగా ఎవరైనా ఏదైనా అడిగితే పారిపోయారని చెప్పి చెప్పాను కదా, వాడు చేసిన దానికి ఫలితం వాడిప్పుడు కుంటివాడు అయిపోయాడు, వాడు నడవలేడు. ఇంకా రోహకుడు, వీడు గబగబా పైకి వెళ్ళిపోయాడు. వీడి మెడలో పెద్ద గంట ఒకటి వేలాడుతూ ఉంది. ఆ గంట మోగుతూ ఉంటుంది, వీడు ఆ భారంతో వెళ్ళను కూడా వెళ్ళలేడు. ఇంకా పరమ దౌర్భాగ్యుడైనటువంటి లేఖకుడు కాళ్ళు ఏడు కొంచుకుంటూ నడుస్తాడు. వాడి గోళ్ళన్నీ కూడా నేలను గీరిస్తూ ఉంటాయి, దాంతో గోళ్ళు పగిలిపోయి రక్తం కారిపోతూ ఉంటుంది. ఇంకా అందరికీ కూడా నా ఎంగిల్ని ఎంగిలి పదార్థాన్ని పెట్టినటువంటి పరీక్షితుడినైనటువంటి నన్ను చూసావా, నా పొట్ట పెద్ద బాణ కడుపు, నా పెదవులు భయంకరమైనటువంటివి, పెద్ద పెద్దవి, ఏదో ఒక జంతువు యొక్క పెదవుల్లాగా ఉంటాయి. నేను కదలలేను, అలా అని ఒకచోట ఉండలేను. ఇది మా యొక్క విశేషాలు, మా పేర్లు, మేము చేసేటటువంటి కర్మలు. మేము భూమి మీద ఏది దొరికినా కూడా తింటూ ఉంటాం. అది పురుగా, మనిష, మట్టె అనేది సంబంధం లేదు అని అన్న తర్వాత మళ్ళీ ఈ బ్రాహ్మణుడు అన్నాడు, మరి ఏదైనా తింటారన్నారు కదా, నిరాహారంగా ఎందుకున్నారయ్యా? మీ అందరూ కూడా ఆహారం కోసం వెతుకుతూ ఇక్కడ ఉన్నామన్నారు, ఏమైంది? ఆహారం ఇబ్బందిగా ఉందా అంటే మళ్ళీ వాళ్ళు అన్నారు, ఏం చెప్పమంటావు నాయన, అసలు మా ఆహారం గురించి అసహ్యించుకునేటటువంటి ప్రాణి లేదు అనటం అనేటటువంటిది అతిశయోక్తి. మేము ఇలా సకల ప్రాణుల్ని తినటం తినటంతో పాటు మా కర్మ కొద్దీ మాకు కొన్ని చాలా ఇష్టమైనటువంటి పదార్థాలు ఉన్నాయి. అవేంటంటే శ్లేష్మము, మూత్రము, కుళ్ళి కంపు కొట్టేటటువంటి నానా రకాలైనటువంటి పదార్థాలు. ఇది మాకు చాలా ప్రీతిపాత్రమైనటువంటి ఆహారం అయిపోయింది. అంతేకాదు, మా ఆహారం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఈ నిర్జన ప్రాంతంలో మాకు దొరికేది ఏమి లేదు, మేము తినగలిగేది ఏం లేదు. అయితే మా ఇష్టమైనటువంటి పదార్థాల కోసం మేము వెతుక్కునేటటువంటి ప్రదేశాలు ఏంటంటే, ఎక్కడ గురువుని గౌరవించరో, ఎక్కడ దేవుణ్ణి పూజించరో అటువంటి ఇళ్ళు. స్త్రీలు పెత్తనం చెలాయించి ఇంటినంతటినీ కూడా తమ యొక్క గయ్యాళితనంతో మార్చివేసేటటువంటి ఇళ్ళు. అలాగే క్రోధము, లోభము, మదము, మాత్సర్యము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేటటువంటి ఇళ్ళు. ఇలా ఇలాంటి ఇళ్లలో మాకు కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా విశేషంగా దొరుకుతుంటాయి. అలాగే అనాచారవంతులు, కామాదికులు, ఇటువంటి వాళ్ళ ఇళ్లలో కూడా మాకు చాలా విశేషమైనటువంటి ఆహారం దొరుకుతుంది. ఆహారాన్ని అంతా కూడా మీరు గ్రహిస్తూ ఉంటాం అని చెప్తూ, విన్నావు కదా మా నికృష్ట జీవితాన్ని గురించి, ఏదైనా మాకు విముక్తి కలిగేటటువంటి మార్గాన్ని తెలియజేయని చెప్పి ఆ ఐదుగురు ప్రేతాలు ప్రేతాలు కూడా అడిగినప్పుడు ఈ బ్రాహ్మణుడు అన్నాడు, భూతదయ లేనటువంటి వానికి ఈ ప్రేతరూపం అనేటటువంటిది పోదు. భూతదయ అనేది ఉంటే ప్రేతరూపం కలగదు. కాబట్టి మీరు మేలైనటువంటి వ్రతాలు కానీ ఇవి ఏవి చేసినా కూడా చక్కగా మీకు ఈ ప్రేతరూపం వదిలిపోతుంది. అంతేకాకుండా మీరు తినేటటువంటి తుచ్చమైనటువంటి ఆహారం ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టేస్తే మీకు కొంతవరకు మీ రూపాలు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా ఈ ప్రేతత్వం నుంచి విముక్తి పొందాలి అనేటటువంటి ఒక సదాలోచన, సద్భావన మీకు ఉంటే తప్పకుండా అవుతుంది. ఇంకా మీకు ఈ ప్రేతరూపం కలిగిన దానికి మీ కర్మలు కారణం అని చెప్పి మీకు తెలుసు. అంతేకాకుండా ఇది ఎవరికి కలుగుతుంది అంటే, ఎవరైతే సమదృష్టి అందరి యందు కూడా సమదృష్టి కలిగి ఉంటారో, ఎవరైతే దైవ గురు అతిథి పూజలు చేస్తారో, ఎవరైతే గోబ్రాహ్మణ సేవలు చేస్తారో, ఎవరైతే చక్కని గుణాలతో భాసిల్లుతూ ఉంటారో, ఎవరైతే తీర్థయాత్రలు చేస్తారో, ఎవరైతే యోగులకు, సన్యాసులకు, మహానుభావులకు గౌరవంతో నమస్కరిస్తారో వారికి ప్రేతరూపం అనేటటువంటిది కలదు. అంతేకాకుండా ఆ ప్రేతరూపం నుంచి విముక్తి కూడా కలుగుతుంది. కానీ నమ్మకూర ద్రోహం తలపెట్టేవాళ్ళు, పరస్త్రీలను కాంక్షించేటటువంటి వాళ్ళు, గోబ్రాహ్మణ హంతకులు, ఇటువంటి వారందరికీ కూడా తప్పకుండా ప్రేతత్వం అనేటటువంటిది కలుగుతుంది అని చెప్పి, ప్రేతత్వం ఎందుకు కలుగుతుంది, ప్రేతత్వం నుంచి ఎట్లా విముక్తిని పొందాలి అనేటటువంటి మంచి విషయాలన్నీ కూడా ఈ ఐదు ప్రేతాలతోటి మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆకాశంలో దేవదందుభులు మోగటం, అలాగే ఈ ఐదు ప్రేతముల మీద కూడా పుష్పవర్షం కురవటం, వెంటనే వారికి ప్రేతత్వం తొలగిపోవటం, వారు సాధారణ మానవ రూపాన్ని పొందటం జరిగింది. కాబట్టి శంతనపుత్రుడైనటువంటి ఓ భీష్ముడా, నువ్వు అడిగిన దానికి ఇదే నా సమాధానం. ప్రేతత్వం అనేటటువంటిది చేసేటటువంటి దుష్కర్మల వలన, మరొకరిని హింసించడం వలన, మరొకరిని బాధించడం వలన, మనం చేసేటటువంటి కర్మల వలన కలుగుతుంది. కానీ వాటిని సత్పురుషుల యొక్క సాంగత్యంతో, సత్పురుషుల యొక్క గోష్ఠితోటి సదాచారాలని పాటించడం వలన, అలాగే తీర్థయాత్రలను చేయటం వల్ల ఆ ప్రేతత్వం అనేటటువంటిది కలగదు. కాబట్టి ఈ ప్రేత ప్రేతముల గురించి తెలుసుకున్న, ఈ ప్రేతత్వం గురించి విన్న భక్తి శ్రద్ధలతో ఈ అధ్యాయాన్ని తెలుసుకున్నా కూడా వారికి కానీ వారి యొక్క కులంలో కానీ ఈ ప్రేతత్వం అనేటటువంటిది కలగదు అని చెప్పి ఫలశ్రుతిగా మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.